హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. మంత్రి Thummala Nageswara Rao గారు ప్రాతినిధ్యం వహిస్తున్న Khammam నియోజకవర్గంలో అక్రమ మట్టి తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. కొంతమంది నాయకుల ప్రోద్బలంతో మట్టి వ్యాపారుల మధ్య తీవ్రమైన ఆధిపత్య పోరు నెలకొని ఉంది. అది చివరకు వ్యక్తిగత దాడులు చేసుకునేదాకా వెళ్ళిందంటే పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. అసలే గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడంతో మట్టి తవ్వకాల్లో కొంతమంది నాయకుల అత్యుత్సాహం వలన మంత్రి తుమ్మలకు కొత్త తలనొప్పులు వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ వ్యాపారుల మధ్య వివాదం ఎందుకు తలెత్తింది? మెడికల్ కాలేజీ నిర్మాణంలో భూములు కోల్పోయిన రైతులకు పక్కనే ఉన్న బల్లెపల్లి రెవెన్యూ పరిధిలోని ప్రభుత్వ భూమిలో ప్లాట్లు కేటాయించడం జరిగింది. ఆ ప్లాట్లను సదును చేసే పేరుతో ఓ మట్టి వ్యాపారి తన మంది మార్బలం, డబ్బు, అధికార పార్టీ నాయకుల అండతో ఆ ప్లాట్లకు పక్కనే 137, 138 సర్వే నంబర్లో మరో వ్యాపారి లీజుకు తీసుకున్న ప్రభుత్వ భూములకి అక్రమంగా ప్రవేశించి మట్టి తవ్వకాలు చేపట్టాడని, ఆ క్రమంలోనే ఇరు వర్గాల మధ్య పరస్పర ఉద్రిక్తతలు నెలకొన్నాయని, ఒక సందర్భంలో బల్లెపల్లికి చెందిన మరో అధికార పార్టీ వ్యాపారిపై భౌతిక దాడి కూడా జరిగినట్లు తెలుస్తుంది. అసలు సదరు మట్టి వ్యాపారికి ప్రభుత్వ భూమిని చదును చేసే అనుమతి ఎలా ఇచ్చారనే విషయంలో రెవెన్యూ, మైనింగ్ అధికారుల పాత్ర అనుమానాస్పదంగా ఉంది. ఒకవేళ గుట్టను చదును చేసి లబ్ధిదారులకు అందజేయాలని ప్రభుత్వం భావించినప్పుడు ఆ మట్టి గుట్టను R&B లేదా పంచాయతీరాజ్ శాఖల ఇంజనీర్లతో సర్వే నిర్వహించి ఎన్ని క్యూబిక్ మీటర్ల మట్టి లభ్యమవుతుంది, దీంతో మొత్తం ల్యాండ్ ఏరియా చదును అవుతుందా, చదును చేయగా ఇంకెంత మట్టి మిగులుతుంది, మిగిలిన మట్టికి ఏ విధంగా రేటు నిర్ణయించాలని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత సరైన అంచనాలతో ఒక నివేదిక తయారు చేసి టెండర్లు కాల్పర్ చేయాలి. కానీ ఇక్కడ అవేమీ జరగలేదు. నిబంధనలను తొంగలో తొక్కి రెవెన్యూ, మైనింగ్ అధికారులు కొందరు అధికార పార్టీ నాయకులతో కుమ్మక్కై ఏకపక్షంగా ఒక వ్యక్తికి చదును చేసే పనిని అప్పగించడంతో కోట్లాది రూపాయల ప్రజాధనం అక్రమార్కుల పాలయ్యింది. ఈ విషయం మీద అధికారులను ఎవరైనా ప్రశ్నిస్తే మంత్రి గారు చెప్పారు, మేము అతనికి ఇచ్చాం అని సమాధానం చెప్పి చేతులు దులుపుకోవడం విశేషం. ఒకవైపు రాజకీయ నాయకుల అండదండలు, మరోవైపు మైనింగ్ రెవెన్యూ అధికారుల సహకారంతో సదరు వ్యాపారి బహిరంగ మార్కెట్లో దాదాపు 25 నుండి 30 కోట్ల రూపాయల మట్టిని అక్రమంగా బయటికి తరలించినట్లు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుండటం గమనార్హం.
ముఖ్యంగా ఈ వ్యవహారంలో రఘునాథపాలెం మండలానికి చెందిన కొంతమంది అధికార పార్టీ నాయకులు కీలక పాత్ర పోషిస్తున్నట్లు ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అక్రమ మట్టి తవ్వకాల విషయంలో మట్టి గుట్టలు మింగేస్తున్నారంటూ గత అసెంబ్లీ ఎన్నికల్లో గట్టిగా ప్రచారం చేసి తీరా ఎన్నికల్లో గెలిచాక మట్టి మాఫియాను అరికట్టే విషయంలో సరైన చర్యలు తీసుకోలేకపోతున్నారనే భావన ప్రజల్లో నెలకొని ఉంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దోసుకోవడమే అంటూ ప్రజలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు.
నీ మట్టి ఇక్కడ ఆడుంది.
నీ బండి ఆడిది ఇది.
ఇది నా మట్టి,
మరి నా దాంట్లోకి వచ్చి నన్ను మాట్లాడుతున్నావు.
నా మట్టి, నా మట్టి నేను తీసుకున్నా, నా మట్టి నేను తీసుకున్నా.
నీ మట్టి ఆడిది తీసుకొని రాపు. ఎవరిచ్చారో నీకు ఎవరిచ్చారో తీసుకొని రాపో.
నువ్వు సగం నేను సగం తీసుకున్నా, నువ్వు సగం నేను తీసుకున్నా.
నీకెవరు తీసుకొని రాపో.
అరే నువ్వు సగం నేను సగం తీసుకున్నా, నువ్వు సగం నేను సగం తీసుకున్నా.
నీకెవరిచ్చారో తీసుకొని రాపో అంటున్నా.
నువ్వు చెప్పేంత అవసరం లేదు. నువ్వు ఒక్కడే తీసుకోలేదు కదా, వాళ్ళకి చెప్పు, ఆ భూమి వాళ్ళకి చెప్పు, నువ్వు ఇక్కడ వీళ్ళకి చెప్పు.
ఏ భూమి వాళ్ళకి చెప్పాలి? మీకు ఎవరిచ్చారో తీసుకొని రాపోండి.
మాకు ఇచ్చిన వాళ్ళే తీసుకొస్తా, మాకు వచ్చిన వాళ్ళే.
తీసుకొస్తారు, తీసుకొని రాపో. తీసుకురా, మాకంటే మాకు మంచిది. మాట ఆ రమ్మ, పెద్ద పెద్ద రమ్మని మాట్లాడదాం.
పెద్ద పెద్ద వాళ్ళు వస్తారుగా, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారుగా, బాబు గారు వస్తారు, వాళ్ళకి మాకు ఇచ్చిన వాళ్ళు ఇస్తారుగా వాళ్ళు.
ఆ రమ్మను, ఆయన రమ్మను, ఏం కాలేదు, రమ్మను. రమ్మను.
పిలిపి పిలిపియండి.
మేమేదో పిలిపిస్తా, నువ్వు పిలిపియాలా?
ఇప్పుడు వస్తారుగా మరి పిలిపి.
ఎత్తమన్నట్టు అన్నావుగా, ఎత్తుకోమన్నట్టు అన్నావుగా, నువ్వు పిలిపి ఎట్ట ఎత్తుకోమన్నాడు?
ఎత్తుకో, ఎత్తుకిచ్చుకో.
వాళ్ళ దందానేగా.
మినిస్టర్ చెప్తున్నాడు సార్ వాళ్ళకి, మినిస్టర్ చెప్పినట్టు ఎత్తుకోండి. మినిస్టర్ చెప్పినట్టు వాళ్ళకి.
సరే సరే, ఇప్పుడు మినిస్టర్ గారే చెప్తారుగా, మినిస్టర్ గారే చెప్తారు వాళ్ళకి. కానీ మరి స్వామి బోర్డర్ ఎన్నిసార్లు చెప్పాలి స్వామి? బోర్డర్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇదంతా ఎందుకు ఎత్తారు ఇప్పుడు? ఆ స్వామి బోర్డర్లో ఎందుకు ఎత్తారు మీరు?
మీరు లెవెల్ చేయండి అని చెప్పిండు ఆయన.
స్వాములు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు, స్వాములు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు.
మాట్లాడినా
ఇప్పుడు ఏం మాట్లాడినా? ఆ స్వామిని ఏం మాట్లాడినా? ఆ స్వామిని ఏం మాట్లాడినా నువ్వు? ఆ స్వామిని ఏం మాట్లాడినా నువ్వు? నువ్వు ఎవరు? తన్ను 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 అన్నా నువ్వు తన్ను నువ్వు తన్ను అన్నా తన్ను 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 నువ్వు తన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేంటి? నేను మాట్లాడుతున్నావు ఏంటి? ఏంటి మాట్లాడితే నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ నువ్వు ఒక స్వామిని మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
అవును మరి, అవును, ఏముంది స్వామి? ఏముంది? అడుగుతా అడుగుతా. నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? చెయ్యి. నువ్వేం చేస్తావు? చెయ్యి. నువ్వేం చేస్తావు? ఏంది మరి? ఏంది? ఏం చేస్తావు చెప్పు. మరి నువ్వేం చేస్తావు? మరి నువ్వు చేసేదేముంది?
ఏం చేస్తావు ఎవరు నువ్వు?
నీ పర్మిషన్ బాగా జాగ్రత్తగా ఉంది. నువ్వు ఎందుకు పంపినావు ఈ బండ్లని? బాగా జాగ్రత్తగా ఎందుకు పంపినావు? నువ్వు దర్జాగా తోలుకో. పోలీసు వాళ్ళని, మైనింగ్ వాళ్ళని పిలిపి.
నీదేముందంటే నేను ఫస్ట్ నుంచి అడుగుతున్నా, నీదేముంది? ఏముంది? పట్టుకోండి రమ్మను, పట్టుకోండి రమ్మను. ఏం కొన్నాడు పట్టుకోండి రమ్మను. ఏం కొన్నాడు పట్టుకోండి రమ్మను. లేదు, కొన్నది తెలుసు, మాది పోయింది, మేము కొన్నాం, మాది పోయింది. ఏది గవర్నమెంట్ ఇచ్చింది చెప్తున్నా కదా, కాగితాలు చూపించా. గవర్నమెంట్ ఇచ్చింది కాగితాలు చూపించా కదా. చూడటం వస్తే చూడండి, చూడటం వస్తే చూడండి స్వామి, తెలిస్తే చూడు, తెలిస్తే కాగితం చూడు.
గవర్నమెంట్ ఇచ్చింది ఎందుకు పోతారు?
ఏది పోతాం బాయ్.
మీరు ఎందుకు పోతారు?
గవర్నమెంట్.
మీ స్వామి కొట్టిండు. అవును స్వామి కొట్టిండు స్వామి.
ఫస్ట్ పగలగొడితేనే కొట్టిండు, పగలగొట్టిండు.
ఆల్రెడీ పనులే ఉన్నాయి.
నా మట్టి ఎత్తే కదా, నా మట్టి ఎవరిది నీకు తెలుసా?
ఫోన్ చేశారు, పగలగొట్టారని ఎప్పుడు
ఫీల్డ్ స్వామి,
నీకు తెలుసా?
ఈ ఫీల్డ్ ఎవరిది?
నీకు తెలియదుగా?
ఈ ఫీల్డ్ ఎవరిది? ఇది ఎవరికి ఉన్నారు?
నీకు తెలియదుగా?
రైతు కొనలు ఎవరు చేయమన్నా? పిలిపిండి, రైతుని పిలిపిండి ఫస్ట్. రైతుని పిలిపి రైతు కానుంచి కొన్నట్టు మీకు తెలుసు కదా. ఆ రైతు కానుంచి వచ్చిండు, ఆ స్వామి వచ్చిండు.
రైతు వస్తాడు, ఆ రైతు
ఆయనతో మాట్లాడుకోండి.
పెట్టు. నాకే డబ్బులు ఇస్తారు, మంచిగా ఉంటుంది.
అది నేను కొన్నా ఇప్పుడు గవర్నమెంట్ కింద.
ఒక్క నిమిషం ఆగు.
మొత్తం మీద ప్రభుత్వ భూమిని సదును చేసే విషయంలో మైనింగ్ రెవెన్యూ అధికారులు వ్యవహరించిన తీరు, ఎటువంటి టెండర్లు పిలవకుండా ఏకపక్షంగా ఒక వ్యక్తికి కోట్లాది రూపాయల ప్రజాధనం దారాదత్తం చేసిన విధానంపై పూర్తి ఆధారాలతో హైదరాబాద్కు చెందిన ఓ పొలిటికల్ ఆర్గనైజింగ్ సంస్థ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసే ప్రయత్నం చేస్తుండటంతో రెవెన్యూ మైనింగ్ అధికారులు ఒకంత ఆందోళన నెలకొన్నట్లు వార్తలు వెలువడుతున్నాయి.